హలో ఫ్రెండ్స్, పోలీస్ శాఖలో భారీ స్థాయిలో ఉద్యోగాల భర్తీ కోసం వచ్చే నెలలోనే నోటిఫికేషన్స్ను విడుదల చేయనున్నారు. టోటల్గా 20,000 ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్స్ని విడుదల చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీటిలో కానిస్టేబుల్ పోస్టులు అయితే అత్యధిక శాతంలో ఖాళీలు ఉన్నాయి. కానిస్టేబుల్ పోస్టులు దాదాపు 19,300 పోస్టులు ఖాళీలు ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. అలాగే ఎస్ఐ పోస్టులు 425 పోస్టులు ఖాళీలు ఉన్నట్లు సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి ఇంటర్మీడియట్ విద్యార్హత మరియు డిగ్రీ విద్యార్హతలు కలిగినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కానిస్టేబుల్ పోస్టులకేమో ఇంటర్మీడియట్ విద్యార్హత, అలాగే ఎస్ఐ పోస్టులకు వచ్చేసి డిగ్రీ విద్యార్హత ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ న్యూస్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి న్యూస్ అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి అభ్యర్థులు నాన్ లోకల్ కోటా కింద ఉన్నటువంటి పోస్టులకు మాత్రమే పోటీ పడేదానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వచ్చే నెలలోనే పోలీస్ శాఖలో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయనున్నారు ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి పోలీస్ శాఖ మరియు అగ్నిమాపక శాఖల్లో టోటల్గా కలుపుకొనేసి 11,500 ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి గారు నిన్నటి రోజు వెల్లడించినట్లు ఒక పత్రికల్లో ఒక లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చిందనమాట. మొన్నటి రోజు అగ్నిమాపక కేంద్రాన్ని ప్రారంభించే సందర్భంగా హోంమంత్రి గారు వచ్చేసి పోలీస్ మరియు అగ్నిమాపక శాఖల్లో టోటల్గా 11,500 ఉద్యోగాల భర్తీ కోసం జనవరి నెలలో నోటిఫికేషన్స్ విడుదల చేస్తామనేసి కూడా హోంమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ అభ్యర్థులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోస్టులకి పోటీ పడడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కావాలంటే మీరు మీకు హోప్ ఉంటే కన్నా నాన్ లోకల్ కింద ఉండేటటువంటి పోస్టులకు కూడా పోటీ పడగలను అనే నమ్మకం మీకుంటే కన్నా మీ ఆ ఏపీ వారు తెలంగాణ పోస్టులకు కూడా అప్లై చేసుకోవచ్చు. కావాలంటే తెలంగాణ అభ్యర్థులు కూడా ఏపీ పోస్టులకు కూడా అప్లై చేసుకునేసి అదృష్టాన్ని అయితే పరీక్షించుకోవచ్చు అనమాట. ఇంకా ఈ న్యూస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి న్యూస్. ఒకసారి పూర్తి వివరాలను చూసుకుంటే వచ్చే నెలలోనే పోలీస్ ఉద్యోగాల ప్రకటన అనే హెడ్డింగ్తో ఈ న్యూస్ అయితే వచ్చింది. ఒకసారి కొన్ని ముఖ్యమైన వివరాలను చూసుకుంటే కనుక ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపడంతో పోలీస్ శాఖలో పోస్టుల నియామకానికి అధికారులు చర్యలు చేపట్టారు. వచ్చే నెలలోనే ప్రకటన విడుదలయ్యే అవకాశం ఉందని తెలిసింది. ఈసారి నియామక ప్రక్రియని మరింత సరళం చేసేందుకు ప్రత్యేక యాప్ రూపొందించాలని పోలీస్ నియామక మండలి అధికారులు యోచిస్తున్నారు. తద్వారా అభ్యర్థులు దరఖాస్తు చేయడంలో ఎదురవుతున్న ఇబ్బందులను తొలగించాలని భావిస్తున్నారు. పోలీస్ శాఖలో ప్రస్తుతం పోలీస్ శాఖలో ప్రస్తుతం 20,000 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించారు అనేసి సమాచారం అయితే ఉంది. అంటే టోటల్గా 20,000 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నట్లు సమాచారం అయితే ఉందన్నమాట. నిన్నటి రోజు పత్రికల్లో మాత్రం 19,725 పోస్టులు ఖాళీలు ఉన్నట్లు ఒక ప్రకటన అయితే వచ్చిందనమాట. వీటిలో కానిస్టేబుల్ పోస్టులు వచ్చేసి 19,300 పోస్టులు ఖాళీలు ఉన్నట్లు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అలాగే ఎస్ఐ పోస్ట్ ఏమో 425 పోస్టులు ఖాళీలు ఉన్నట్లు సమాచారం అయితే ఉందన్నమాట. అంటే కానిస్టేబుల్ పోస్టులు 19,300 అంటే సివిల్ పోస్టులు, ఏఆర్ పోస్టులు, టిఎస్పిఎస్పి టిఎస్ఎస్పి పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. అంటే తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ పోస్టులు అనమాట. తదితర ఉద్యోగాలు అయితే ఖాళీలు ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. ఎస్ఐ ఉద్యోగులు కూడా సేమ్గానే ఉన్నాయన్నమాట. సివిల్ ఎస్ఐ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, ఏఆర్ ఎస్ఐ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, అలాగే టిఎస్ఎస్పి ఎస్ఐ పోస్టులు ఖాళీలు ఉన్నట్లు సమాచారం అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి నియామకాలకు ప్రత్యేక యాప్ని తెలంగాణ రాష్ట్ర పోలీస్ అధికారులు రూపొందించనున్నట్లు ఒక లేటెస్ట్ న్యూస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ గత 2 నియామకాల నుంచి పోలీస్ ఉద్యోగాలకు ఆన్లైన్లోనే దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. దరఖాస్తు ప్రక్రియ పూర్తి చేశాక తమ పేరు తప్పుగా నమోదైందని, కులం పేర్కొనలేదని చెబుతూ రకరకాల ఫిర్యాదులు అందుతున్నాయి. ఈ సమస్యలను నివారించేందుకు ఈసారి నియామకాల కోసం ప్రత్యేకంగా యాప్ రూపొందించే ఆలోచనలో అధికారులు ఉన్నారు. అభ్యర్థులంతా ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఏవైనా తప్పులు దొర్లినా వెంటనే సరిదిద్దుకోవచ్చు. నియామకాలపై మండలి తీసుకునే నిర్ణయాలను ఎప్పటికప్పుడు యాప్ ద్వారా అభ్యర్థులకు చేరవేయవచ్చు. అభ్యంతరాల స్వీకరణ, అనుమానాల నివృత్తి చేయవచ్చు. ఇలా మెరుగైన నిర్వహణ కోసం ప్రత్యేక యాప్ అభివృద్ధి చేసి దాని ద్వారా నియామక ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తున్నారు అనేసి తాజా సమాచారం అయితే వచ్చిందనమాట. ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ వచ్చిన వెంటనే లేటెస్ట్ అప్డేట్ రూపంలో మా ఛానల్లో వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోకి క్రింద కనిపించేటటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్